పొందింది అంట. సున్నా ఎక్కువ పెట్టాను, సరేలే. మీ కుటుంబం నిలబెట్టుకుంటానని త్రికరణ శుద్ధితో ప్రమాణం. కానీ కానీ కట్ అయిపోయినది. ఇక త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నానని చెప్పి ఏకంగా బాండ్ ఇచ్చినాడు స్వామి. ప్రతి ఇంటికి ఇది బాండ్ ఇచ్చినాడు. ఇది ఇచ్చి ఓటీపీ నెంబర్ ఇచ్చినాడు. ఓటీపీ ఇరవై నాలుగు ఆ డేట్ కూడా చెప్పినాడు. అది కూడా డేట్ ఎప్పటి నుంచి నమోదవుతుందని కూడా రాసినాడు, జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి. అంటే మీ అందరికీ కూడా ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు ఇంత బాకీ ఉన్నాడని ఈ మొత్తం మీ అకౌంట్లో జమ జమ చేయడం మన బాకీ ఉన్నాడు. ఇప్పుడు మీరంతా కూడా ప్రజలందరూ కూడా నేను అందరినీ అందరినీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు చంద్రబాబు నాయుడు ఇచ్చినట్టు ఇవన్నీ కూడా ఉపయోగించిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నా ఉంటానని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తూ మాకు ఇచ్చిన ఎస్ఎంఎస్ ఫోన్ చేయించమని చెప్పినాడు. ఫోన్ చేసినాము, అన్నీ అయినాయి, మాకు వెంటనే మాకు ఉన్నాయి, మేము ఇబ్బందులు పడతా ఉన్నాం, మా ఇబ్బందులు తీరాలి, చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఇస్తావో కనుక్కో కూడా చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా, చంద్రబాబు నాయుడు గారి నాయకులను, చంద్రబాబు నాయుడు గారి ఎమ్మెల్యేని గట్టిగా నిలదీసే కార్యక్రమం చేస్తే కనీసం అప్పుడైనా ఈ ప్రభుత్వానికి సిగ్గొచ్చి మనకు ఇవ్వాల్సిన బాకీ డబ్బులు మనకు ఇస్తారు అని ఆశిద్దాము. ఒకవేళ లేకపోతే మీ తరపున పోరాటం చేసేదాన్ని నేను రెడీగా ఉన్నాను. మళ్ళా ధర్నా చేద్దాము, మళ్ళా మళ్ళా కలెక్టర్ ముట్టడిచ్చే.
ప్రతి ఇంటికి బాండ్ ఇచ్చినాడు అన్నమాట. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు సంతకాలతో ఇచ్చినారు. అంటే రెండు వేల పద్నాలుగులో అప్పుడు కూడా అప్పుడు కూడా బాండ్లు ఇచ్చినారు. అప్పుడు మోసం జరిగింది చేయడం జరిగింది, ఇప్పుడు మోసం చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాటల్లోనే మనందరికీ కూడా ఎలా మోసం జరిగింది, ప్రజలకందరికీ ఎలా మోసం జరిగిందని మనకు సవివరంగా వివరించడం జరిగింది. సో దీన్ని తప్పకుండా మనం గ్రామ స్థాయి వరకు కూడా తప్పకుండా తీసుకుపోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ.
ప్రత్యేకించి మీకందరికీ ఈ క్యూఆర్ కోడ్ కార్యక్రమాన్ని గురించి చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఇప్పటికే వివిధ దశల్లో అంతా కూడా మీరు మీడియాలోనూ పత్రికల్లోనూ చూస్తూ ఉండింటారు. మనం కూడా రాయలసీమలో నేను రీజనల్ కోఆర్డినేటర్గా ఉండే ఆరు జిల్లాల్లో ఐదు జిల్లాలు అయిపోయి ఇదే లాస్ట్ జిల్లాగా కడప కార్యక్రమం చేసుకుంటూ ఉన్నాం. ఇది నాలుగు దశల కార్యక్రమం. ఒకటి జిల్లా లెవెల్లో రీజనల్ కోఆర్డినేటరు, మిగతా సీనియర్ నాయకులందరూ కలిసి పాల్గొని ఈ క్యూఆర్ కోడ్ రిలీజ్ చేయడము, మరి ఏ విధంగా మనం జిల్లాలో ఈ కార్యక్రమాన్ని అమలు చేయాలని చెప్పి చర్చించుకోవడము, తర్వాత జిల్లా అధ్యక్షుడి గారి నేతృత్వంలో అన్ని శాసనసభ నియోజకవర్గాల్లో అక్కడున్న శాసనసభ్యులు కానీ, మాజీ శాసనసభ్యులు కానీ, కొత్తగా నియమించిన కోఆర్డినేటర్లు కానీ వారి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు నియోజకవర్గంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత అక్కడున్న ఇప్పటికే మనం అన్ని మండల కార్య అక్కడ మండల ఆఫీస్ బేరర్లందరినీ కూడా నియమించుకున్నాం. మరి ముఖ్యంగా రవీంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో మొట్టమొదట కడప జిల్లాలోనే ఈ కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. మరి అక్కడున్న మండల పార్టీ కన్వీనర్ల ఆధ్వర్యంలో మండల స్థాయిలో అక్కడున్న శాసనసభ్యుడు కానీ, మాజీ శాసనసభ్యుడు కానీ, కోఆర్డినేటర్ కానీ ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఉన్న వారి ఆధ్వర్యంలో మండల స్థాయిలో జరుగుతాయి. ఆ తర్వాత గ్రామ స్థాయిలో జరుగుతాయి. మనం ఇంకా ఏదైనా కొన్ని గ్రామాలలో గ్రామ కమిటీలు వేసుకోలేదు. మనం గ్రామ కార్యక్రమం చేస్తూ గ్రామ కమిటీలు కూడా పూర్తి చేసుకొని ఆ గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా అక్కడున్న మండల పార్టీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో మన శాసనసభ నియోజకవర్గ స్థాయి ఇన్ఛార్జీలు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జరుపుకోవాలి. ఎంత వీళ్ళు ఎక్కువ అంటే అంత గ్రామాలలో కూడా మన శాసనసభ ఇన్ఛార్జీలు పర్యటిస్తే దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఈ కార్యక్రమం అంతా కూడా మనం ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు, సంవత్సరం రోజుల్లో ఏదైనా చేశాడా? ఏది కూడా చేయకుండా ఒక సంవత్సర కాలం అన్ని సంక్షేమ పథకాలకు అప్పులు పడి ఇప్పుడు మళ్ళా రెండో సంవత్సరాలకి వచ్చిన తర్వాత వారు సుపరిపాలన అని చెప్పి గ్రామాల్లో పర్యటిస్తూ ఉన్నారు. మరి గ్రామాలలో ప్రశ్నించే కార్యకర్తలు ముందుకొచ్చి ప్రశ్నించాలా? మనకు తెలుసు, మీ అందరికీ తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా అక్రమంగా కేసులు పెట్టడం, మన నాయకులను కార్యకర్తలను అందరినీ కూడా చాలా ఇబ్బందులకు గురి చేయడం జరుగుతూ ఉంది. మరి దానికి భయపడి మనం ముందుకు పోకపోతే మనకు రాబోయే రోజుల్లో ఇది చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంచేతే ఈరోజు ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో తప్పనిసరిగా ఇది మనం అమలు చేయాలా, వారి వైఫల్యాలన్నీ కూడా ప్రజలకు చాటి చెప్పాలా అని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇది ఐదు వారాలు జరుగుతుంది. ఈ రోజుకు జిల్లా స్థాయిలో అంతా కూడా అన్ని జిల్లాల్లో కూడా పూర్తి అవుతాయి. రేపు నుంచి నియోజకవర్గ స్థాయిల్లో, ఆ తర్వాత మండల స్థాయిలో, ఆ తర్వాత గ్రామ స్థాయిలో, గ్రామాలకంతా కూడా ఎక్కువ సమయం కేటాయించి ఈ కార్యక్రమాన్ని మనం ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుచేతంటే మనం చూసాం, చంద్రబాబు నాయుడు రామారావు గారిని వెన్నుపోటు పొడిచి ఆ రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత రామారావు గారు ఏదైతే అధికారంలోకి వచ్చేదానికి దోహదపడినాయో రెండు రూపాయల కేజీ బియ్యం కానీ, మద్యపాన నిషేధం కానీ, ఇలాంటివన్నీ కూడా వాటిని అన్నింటినీ కూడా కరెంట్ ఛార్జీలు పెంచడం కానీ ఇవన్నీ కూడా ఆ రోజు ఆయన చేయలేదు. చంద్రబాబు నాయుడు వస్తానే రెండు రోజుల తర్వాత, ఒక రెండు మూడు నెలల తర్వాతే మాకు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, ఈ ప్రభుత్వం నడపడానికి విధిలేని పరిస్థితుల్లో మద్యపాన నిషేధం ఎత్తేస్తూ ఉన్నామని చెప్పి మద్యపాన నిషేధాన్ని ఎత్తేయడం జరిగింది. ఆ రోజు మహిళలందరూ కూడా చాలా రామారావు గారి మీద నమ్మకం పెట్టి మద్యపాన నిషేధానికి మద్దతు ఇచ్చి అందరూ కూడా ఓట్లేసి అధికారంలోకి తెచ్చారు. ఈయన వచ్చిన తర్వాత మద్యపాన నిషేధం తీసేయడం, రెండు రూపాయల కేజీ బియ్యాన్ని ఐదు రూపాయలు ఇరవై ఐదు పైసలు చేయడం, కరెంట్ ఛార్జీలను ఐదు సార్లు పెంచాడు. ఆ నాలుగు సంవత్సరాల్లో ఐదు సార్లు పెంచాడు. మరి అన్నీ కూడా హామీలన్నీ కూడా తూట్లు పొడిచాడు, మనందరికీ కూడా తెలుసు. మళ్ళా తిరిగి ప్రతి ఎన్నికల్లో కూడా అబద్ధాలు చెప్తూ ఉన్నారు. మరి రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే విధంగా అన్ని మోసపూరిత మాటలన్నీ చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని మనం అందరూ కూడా కష్టపడి పనిచేస్తే ఆ రోజు ఆయన మోసపూరిత మాటలంతా కూడా నమ్మి రాష్ట్ర ప్రజలందరూ కూడా తిరిగి మళ్ళా అధికారం ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. అయిన తర్వాత వాటిని అన్నింటినీ కూడా ఏది కూడా అమలు చేయకుండా అన్నీ కూడా తుంగలో దొక్కాడు. మరి మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో తిరిగి మళ్ళా అదే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ఈసారి అయితే అనేక అబద్ధాలు చెప్పారు. ఇప్పుడే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మనం చూసాం ప్రెస్ కాన్ఫరెన్స్లో అన్నీ కూడా చాలా కూలంకషంగా చెప్పడం జరిగింది. మరి ఇన్ని కార్యక్రమాలన్నీ చెప్పి రైతులను కానీ, మహిళలను కానీ, యువకులను కానీ, మహిళలను కానీ అన్ని వర్గాలను కూడా మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈరోజు ఏదైనా అమలు చేస్తా ఉన్నాడు అంటే మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఏది కూడా అమలు చేయడు, చేసే పరిస్థితి లేదు. ఆ రోజు ఏం చెప్పాడు? సంపద సృష్టిస్తా నేను, నాకు ఓట్లు వేయండి అన్నాడు. ఇవన్నీ కూడా అమలు చేస్తా అన్నాడు. దేనికి కూడా ఆంక్షలు లేవన్నాడు. ఈరోజు అన్నిటికీ ఆంక్షలు వస్తూ ఉన్నాయి. మాది స్క్రూటినీ చేసి తీ తీసేస్తూ ఉన్నారు. ఇచ్చే అరాకొర పెన్షన్లు కూడా నాలుగు లక్షల చిల్లర, దాదాపు ఐదు లక్షల పెన్షన్లు తీసేయడం జరిగింది. ఈ విధంగా ప్రతి దానికి కూడా తూట్లు పొడిచే పరిస్థితి చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్నాడు. మరి ఆ రోజు ఏం చెప్పాడు? సంపద సృష్టిస్తా అంటే ఇప్పుడు వచ్చి అదే ఆయన పీ ఫోర్ అని చెప్పి ఒక సమావేశం పెడితే అమరావతిలో మహిళలందరూ కూడా వెళ్ళిపోతున్నారు. మీకు అందరికీ అక్కర్లేదా పీ ఫోర్ అంటే? పీ ఫోర్ అంటే ఏముంది? షావుకారులు డబ్బులు తీసి పేదోళ్ళకి ఇస్తాడట. ఏ షావుకారి ఇస్తాడు పేదోళ్ళకంతా కూడా ఆస్తి పంచిస్తాడా అని అడుగుతా ఉన్నాను. ఇట్లాంటి అక్కర్లేని కార్యక్రమాలన్నీ పెట్టి ఏదో ఒక రకంగా మభ్యపెట్టి ఆయన అమలు చేయాల్సిన విషయాలన్నీ కూడా పక్కన పెట్టాలని చెప్పి అది ఆ సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. ఈ విధంగా ప్రతిదీ కూడా సమయం దొరికినప్పుడల్లా కూడా ఈ విధంగా చేస్తున్నాడు. మరి నేను ఆర్థిక శాస్త్రవేత్తను, నేను ఎకనామిక్స్ చదివాను, నాకు బాగా తెలుసు అని చెప్పి డబ్బా కొట్టుకునే చంద్రబాబు నాయుడు ఏం చేస్తావు నువ్వు? అధికారం లేకొస్తానే ఆర్థిక వ్యవస్థ అంతా కూడా కుప్పకూలిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశారన్నారు. మరి మా మీరే అసెంబ్లీలో చెప్పారు మూడు లక్షల చిల్లర ముందుంటే ఈయన మళ్ళా రెండు చిల్లర చేశాడు, ఆ నాలుగు లక్షల తొంభై వేల కోట్లు మొత్తము అప్పు ఉంది అని చెప్పి స్వయాన వాళ్ళ ఆర్థిక మంత్రి నివేదికలో, బడ్జెట్ నివేదికలో చెప్పడం జరిగింది. ప్రతిదీ కూడా అబద్ధాలు చెప్పడం, ప్రతిదీ కూడా మోసపూరిత మాటలు చెప్పడం, ఏదో విధంగా ప్రజలను నమ్మించడం, మనం చేతకాని వల్లనే ప్రచారాన్ని ఎక్కువగా చేయడం, ఆ విధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలందరినీ కూడా పక్కదో పట్టిస్తూ ఉన్నారు. మరి ఇలాంటి తరుణంలో మనం గ్రామాలలో పర్యటించాలా? పర్యటించి చంద్రబాబు చెప్పేవన్నీ తప్పుడు మాటలు, మోసపూరిత మాటలు. అందుకే దీనికి పేరు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు, బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఈ కార్యక్రమం పేరు బాబు షూరిటీ మోసం గ్యారంటీ. మరి ఈ కార్యక్రమాన్ని మనం ప్రజల్లోకి తీసుకపోతే తప్పకుండా దీని ప్రతిఫలం వచ్చే ఏ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఒకవేళ చంద్రబాబు ఉన్నా లేకపోతే ఇంకొకటి వచ్చినా ఎవరు వచ్చినా ఆ పార్టీ చెప్పే మాటలు కానీ వారి మేనిఫెస్టోను కానీ నమ్మే పరిస్థితుల్లో ఉండరు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో అన్నీ కూడా అమలు చేశారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. కరోనా సమయంలో రెండు సంవత్సరాలు కరోనా ఉంటే అప్పుడు కూడా ఇచ్చిన తేదీల ప్రకారం ప్రతి పథకాన్ని కూడా బటన్ నొక్కి లబ్ధిదారులకు అందరికీ అందజేశారు. ఈరోజు ఒక పద్ధతి ప్రకారం వాళ్ళ కార్యకర్తలకు కొన్ని కులాలకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడను, మతం చూడను, పార్టీలు చూడను, తుదకు రాజకీయాలు చూడను, కేవలం పేదరికాన్ని చూసి ఇవన్నీ కూడా అమలు చేస్తా అని చెప్పి అమలు చేశారు. అంత చిత్తశుద్ధితో మన నాయకుడు పనిచేస్తే ఈరోజు మోసపూరితంగా అధికారాన్ని చిక్కించుకొని అనేక ఇబ్బందులు గురి చేసేదే కాకుండా అకారణంగా మన కార్యకర్తల మీద, నాయకుల మీద అనేక తప్పుడు కేసులన్నీ కూడా పెట్టే పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్నాడు. మరి ఇవన్నీ కూడా మనం తప్పనిసరిగా ప్రజల్లోకి తీసుకుపోవాలా. ప్రజలందరూ ఇప్పుడే చాలా వ్యతిరేకంగా ఉన్నారు ఈ ప్రభుత్వం మీద, తెలుగుదేశం పార్టీ మీద. మరి దీన్ని మనం ఇంకా ఎక్కువగా వారికి చెప్పగలిగి అవన్నీ కూడా వాళ్ళు చేసిన మోసపూరిత కార్యక్రమాలన్నీ చెప్పగలిగితే తప్పకుండా ఇది మంచి ప్ర ఫలితాన్ని మన పార్టీ బలపడేదానికి ఇస్తుందని చెప్పి నేను మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.